తాజా అంశాన్ని చూస్తున్నాం. పవన్ కళ్యాణ్తో తెలుగు సినీ నిర్మాతలు సమావేశమయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, చెప్పండి, అక్కడ తాజా పరిస్థితి ఏంటి?
ఆ కొద్దిసేపటి క్రితమే విజయవాడలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ క్యాంప్ కార్యాలయంలో తెలుగు సినీ నిర్మాతల సమావేశం ప్రారంభమైంది. ఈ రోజు ఉదయం హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయం అసలు చేరుకున్నారు. వారంతా ఆ తొలి కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత క్యాంపు కార్యాలయాన్ని చేరుకున్నటువంటి పవన్ కళ్యాణ్ తో తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించిన నిర్మాతలు నిర్మాతలు కొంతమంది సమావేశం కావడం అయింది. తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు, రాష్ట్రంలో సినీ రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు, అలాగే రాష్ట్రంలో సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలపై ప్రధానంగా చర్చిస్తున్నారు. సినీ పరిశ్రమ ఇబ్బందులను పవన్ కళ్యాణ్ కూడా నివేదించబోతున్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో సమావేశమైన వాళ్ళు సినీ నిర్మాతలు Allu Aravind, Ashwini Dutt, A M Ratnam, S Radhakrishna, Dil Raju, Bhogapalli Prasad, D V V Danayya, Supriya, S V Prasad, Bunny Vasu, Naveen Yerneni, Nagavamsi, T G Vishwaprasad, Vamsikrishna తదితరులు ఉన్నారు. ఈ సమావేశం కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. సుమారు ఒక గంట నుంచి గంటన్నర వరకు వివిధ అంశాలపై ఈ సమావేశంలో చర్చిస్తారని చెప్పి ప్రాథమికంగా సమాచారం అందుతోంది. ప్రధానంగా సినీ రంగం రాష్ట్రంలో ముఖ్యంగా ఇటు విశాఖపట్నం కావచ్చు, మరికొన్ని ఇటు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలు, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో మారేడుమల్లి ఇతర ప్రాంతాల్లో షూటింగ్ కి సంబంధించి వివిధమైనటువంటి అందమైన లొకేషన్స్ ఉన్నాయి. వాటిని పర్యాటకంగా తీర్చిదిద్దడమే కాకుండా సినిమా సినిమా షూటింగ్లకు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున చేసేందుకు, అలాగే సినీ రంగ అభివృద్ధికి ఉన్నటువంటి అవకాశాలపై కూడా ప్రధానంగా చర్చించబోతున్నారు. విశాఖపట్నంలో ఆ సినీ రంగ కొత్త స్టూడియోల నిర్మాణం కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించిన ఆ పరిస్థితులపై కూడా ఈ సమావేశంలో ప్రస్తావించబోతున్నారు. అలాగే స్లాబ్ టికెట్ల ధర విషయంలో కూడా కొంతవరకు గత లో ఉన్నటువంటి అంశాలను కూడా గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాలపై కూడా.
రైట్, ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.